నమస్తే, నా పేరు వెంకన్న. నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ కోశాధికారి, కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా అబ్జర్వర్ని నేను. అయితే ఈరోజు ఈ ప్రజావాణిలో ఒక 4 సమస్యలను తీసుకురావడం జరిగింది. ఒకటి ఏంటంటే, కంటి వెలుగులో పనిచేస్తున్నటువంటి కారు డ్రైవర్లకు దాదాపుగా ఒక 8 నెలల నుంచి ఇప్పటిదాకా రాష్ట్ర ప్రభుత్వము ఎలాంటి డబ్బులు ఇయ్యక ఆ డ్రైవర్లందరూ కూడా వందలాది సంఖ్యలో డ్రైవర్లు వాళ్ళ బండ్లన్నీ కూడా బ్యాంక్ వాళ్ళు సీజ్ చేసారు. కొంతమంది ఈఎంఐ కట్టలేదు, కొంతమంది ఫీజులకు డబ్బులు లేవు. ఆ అద్దె ఇళ్లలో ఉండే ఆ డ్రైవర్లు నరకయాతన అనుభవిస్తున్నారు, నంబర్ 1. కాబట్టి వెంటనే మన అధికారులు ఈ విషయాన్ని పరిశీలించి ఆ కార్ డ్రైవర్లకు వెంటనే అమౌంట్ రిలీజ్ చేయాలని ఒక ఇష్యూ పెట్టిన. రెండవది, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ రామంతపూరు బేగంపేటలలో హరిజన గిరిజన బాల బాలికలకు దాదాపుగా 15 సంవత్సరాల నుంచి వాళ్ళకు హాస్టల్ వసతి లేదు. ఆ పిల్లలు పాపం గవర్నమెంట్ చదివిపిస్తుంది ఆ పిల్లలకు, కానీ వాళ్ళకు హాస్టల్ సౌకర్యం కల్పించలేదు. ప్రైవేట్ హాస్టళ్ళలో ఉంటున్నారు. ఆ ప్రైవేట్ వాళ్ళు దోపిడీ చేస్తున్నారు. నెలకు 10,000 రూపాయలు, 15,000 రూపాయలు చేస్తున్నారు. ఒకే గదిలో 15 మంది 20 మందిని కుక్కుతున్నారు దాంట్లో. ఆ పిల్లలంతా కూడా నరకయాతన అనుభవిస్తున్నారు. ఈ విషయాన్ని మేము గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి, మేము ముఖ్యమంత్రి గారికి, సీఎం గారికి, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, తర్వాత మా గిరిజన శాఖ మంత్రి సత్యవతి మేడం గారికి ఎన్నో పలుమార్లుగా ఈ విషయాన్ని మేము తెలియజేసినాము. వాళ్ళు స్పందించిన పక్షంలో ఒకసారి పోలీస్ పర్మిషన్ తీసుకొని ధర్నా చౌక్లో ధర్నా కూడా చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఆ పిల్లలకు వెంటనే హాస్టల్ వసతి ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను ఈ ప్రజావాణిలో చెప్పడం జరిగింది.
అంటే ఇవన్నీ అంటే గత 9.5 సంవత్సరాల నుండి ఏం జరగలేదు అని ఇంతమంది పబ్లిక్ అంటున్నారు కదా, మరి ఈ సమాజం ఇప్పుడు రేవంత్ రెడ్డి సమక్షంలో అవుతాయి అనుకుంటున్నారా?
ఇప్పుడు గత ప్రభుత్వాలు చేయలేదు కాబట్టి ప్రజలు వాళ్ళకు గట్టిగా బుద్ధి చెప్పి వీళ్ళకు ప్రజా అధికారం ఇచ్చారు. వీళ్లకు ప్రజా అధికారం ఇచ్చారు. గత ప్రభుత్వాలు అలా చేసినాయని చెప్పి ప్రజలు నమ్మిరు కాబట్టి ఇప్పుడు వీళ్ళు కూడా కరెక్ట్గా ఈ ప్రజల సమస్యల్ని తీసుకొని వీళ్లకు న్యాయం చేయగలిగితే ప్రజల గుండెల్లో నిలిచిపోతారు. అలా కాకుండా వీళ్ళు కూడా తూతు మంత్రంగా చేస్తే ప్రజలు వీళ్ళకు కూడా నెగిటివ్ వైపుగా తీసుకుపోతారు, వీళ్ళు కూడా గద్దె దింపేస్తారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే కొత్తగా ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీళ్ళు 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క చేతగానితనాన్ని వీళ్ళు ఎండగడుతున్నారు కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చూపుతారని చెప్పేసి మేము నమ్ముతున్నాము, ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు.
అంటే న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా అన్న?
మొత్తం ములుగు నియోజకవర్గం నుంచి, అశ్వారావుపేట నియోజకవర్గం నుంచి, మొత్తం కొత్తగూడెం భద్రాద్రి డిస్టిక్ నుంచి వచ్చినా సార్. అయితే మాకు పోడు భూములకి దరఖాస్తు సర్వేలు చేశారు కానీ ఎవరికి మాకు వలసవాదులు అని చెప్పేసి మాకు ఎవరికి పట్టాలు ఇవ్వలేదు. అలాగే చదువుకునే పిల్లగాలకి కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వకపోవటం వల్ల ఎక్కడ చదువులు అక్కడ ఆగిపోయినాయి. అందరికీ ఇప్పుడు కనీసం ఈ ప్రభుత్వం అన్న కనీసం పట్టాలు, క్యాస్ట్ సర్టిఫికేట్లు మాకు ఇస్తారని చెప్పేసి కోరుతూ మేము వచ్చినాం సార్.
అవకాశం కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. కనీసం ఒక్కరికైనా అవకాశం కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం. అది
అంటే 9.5 సంవత్సరాల నుంచి ఏం అడగలేదు అమ్మ కేసీఆర్ని?
కేసీఆర్ని అడిగినాం సార్, అడిగినా కానీ మాకు వలసవాదులు అని చెప్పేసి ఇవ్వలేదు.
అడిగాం సార్,
ఏమంటున్నారు
అడిగినాం కానీ అంటే వాళ్ళు వలసవాదులు వచ్చారు కదా, వాళ్ళకి ఇప్పుడు కాదని చెప్పారండి. ఇంకా ఇవ్వలేదండి. సర్వే చేశారు కానీ ఇంకా
చెప్పండి. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము భద్రాచలం నుంచి వచ్చాము. భద్రాచలం వచ్చినాము. వలస ఆదివాసులు మొత్తం కూడా 260 గ్రామాలు ఉన్నాయి. ఈ 200 గ్రామాలలో పోడు భూములు పట్టాలు ఇవ్వాలి. కనీసం వాళ్ళ కులం సర్టిఫికేట్ గుర్తించాలి ప్రభుత్వం. తక్షణమే వాళ్ళకి భూమి పట్టాలకు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి 260 గ్రామాలు ఉన్నటువంటి వలస ఆదివాసుల సమస్య ప్రధానమైన సమస్య. ఈ సమస్యని పరిశీలించి వెంటనే వాళ్ళకి మరి కులం సర్టిఫికేట్ తక్షణమే ఇచ్చి భూమి పట్టాలు ఇచ్చి రోడ్డు, కరెంటు, మౌలిక సదుపాయం కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
మొత్తానికి కేసీఆర్ గవర్నమెంట్ లో న్యాయం ఏం జరగలేదంటారు?
కేసీఆర్ గవర్నమెంట్లో ఏమైందంటే పోడు పట్టాలు సర్వే చేయడం జరిగింది, కానీ పట్టాలు మాత్రం ఇవ్వలేదు. ఆ సర్వే అయిన పట్టాలకు తక్షణమే పట్టాలు ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాం.